సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి, ఉంటారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేయబోతున్నానండి. ఇక ఈరోజు వీడియోలోకి వెళ్ళబోయే ముందు అందరికీ రథసప్తమి శుభాకాంక్షలండి. బాబాగారి ఆశీస్సులు ప్రతి ఒక్కరి భక్తుడికి ఉండాలి, ప్రతి ఒక్క సాయి భక్తుడికి ఉండాలి, సాయి భక్తురాలికి ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేయబోతున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, తల్లి నీ కోరికలు ఈరోజు తీరుతాయి. ఈరోజు ఈ రథసప్తమి రోజున ఈ గురువాకులు విన్నావు అంటే నువ్వు కోటి జన్మల అదృష్టం చేసుకో ఉంటేనే వినగలుగుతున్నావు బిడ్డ, విను అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశాన్ని తీసుకొచ్చారండి. అది ఏంటి, బాబాగారు ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే విందామా? బాబాగారు ఏం చెప్తున్నారంటే, నీ కోరికలు, ఆశలు, ఆలోచనలు తీరునా నెరవేరునా అనే ఆలోచనలో పడ్డావు. అయితే నీ బాబా చెప్పే మాటలు విన్నావంటే తప్పక నీకు ఒక ధైర్యం, ఒక అవగాహన వస్తుందమ్మా. అందరి కోరికలు, ఆశలు ఎప్పుడూ వెంటనే నెరవేరవు. అలాగే కొందరు నిదానంగా నెరవేరుతాయి, మరికొందరివి త్వరగా నెరవేరుతాయి, కొంతమందివి అసలు నెరవేరకుండా కూడా పోతాయి. అలాంటి సమయాలలో బాబా అని నన్ను తలుచుకుని కాపాడు బాబా, మా ఆశలు నెరవేర్చు బాబా అని నన్ను వేడుకుంటున్నారు. ఆశలు నెరవేరడం లేదని, తమ తమ కష్టాలు తీరలేదని నా మీద ఉన్న నమ్మకం కొద్ది కొద్దిగా తగ్గిపోతుంది. బాధలు ముఖంలో ఉన్నప్పుడు అలాగే ఆలోచింపజేస్తాయి. ఇలా జరగకుండా ఉండాలంటే ఏం దారి ఉందో తెలుసా తల్లి? నాకు నువ్వు ఇంకా దగ్గరి కావాలి, ఎవరూ దూరం చేయలేనంత దగ్గర కావాలి, ఏ పరిస్థితుల్లోనైనా నమ్మకం పోగొట్టుకోలేనంత దగ్గర కావాలి. కానీ ఒక్క విషయం నువ్వు తెలుసుకోవాలి తల్లి, ఒక్కొక్కసారి కోరికలు నెరవేరితే నమ్మకం కలగడం, అలాగే కోరికలు నెరవేరకపోతే కోపంగా నమ్మకం లేనట్లుగా మాట్లాడడం నాకు చాలా సంకటమైన పరిస్థితిని ఏర్పరుస్తుంది. నాకు నీకు దూరం పెంచే ఈ పరిస్థితి నేను ఆమోదించలేను బిడ్డ. కానీ ఇప్పుడు నీ ఆశలు కోరికలు నెరవేరునా, నా సమస్యలు తీరునా అని నన్ను అడగబోతున్నావు కదా. నీ ఆశలు కోరికలు న్యాయమైనవే, తప్పక నెరవేరుతాయి, నేను నెరవేరుస్తాను. కానీ కొన్నిసార్లు ఎందుకు నెరవేరడం లేదు అంటే, నీ ఆశలు కోరికలు నెరవేరిన తర్వాత నీ బాబాకు నువ్వు దూరం అయ్యే పరిస్థితి లేదు అనిపిస్తే తప్పక నెరవేరుస్తాను. దుఃఖంలో సుఖంలో ఉన్నప్పుడు తలుచుకునే వాళ్ళు నా నిజమైన భక్తులవుతారు. కష్టాలు, సమస్యలు, బాధలు తలుచుకొని ఆ సమయంలో నన్ను ఎవరైతే గుర్తించుకుని తలుచుకుంటారో వాళ్ళే నిజమైన బిడ్డలు తల్లి. కష్టం వచ్చినప్పుడు తలుచుకొని సంతోషం వచ్చినప్పుడు మర్చిపోయి దూరంగా ఉండేవాళ్ళు నా బిడ్డలు కాలేరు. ఈ విషయం నువ్వు తప్పక తెలుసుకోవాల్సిన విషయం బిడ్డ.
అన్ని సందర్భాలలో బాబా అని నన్ను తలుచుకొని నన్ను తలుచుకున్న నా బిడ్డలే అవుతారు. నేను సంతోషపడతాను. మనస్ఫూర్తిగా నా బిడ్డలకు న్యాయమైన ఆశలు, న్యాయమైన కోరికలు నేను తీరుస్తాను. కాబట్టి ఎలాంటి మన సంఘటనలు, మన ఆలోచనలు మనసును బాధ పెట్టే స్థితి తెచ్చుకోకుండా, దేని గురించి ఆలోచించకుండా ఆనందంగా నిద్రించు. నా నామస్మరణ ఈ రథసప్తమి రోజున నీకు ఒక మందులా పనిచేస్తుంది బిడ్డ. ఇన్ని రోజులు నిద్రకు కరువై ప్రశాంతత లేని నిద్ర గడిపావు. ఇక అలా జరగకూడదు తల్లి. ఈ గురువాకు విన్న నీకు తప్పకుండా మనశ్శాంతిగా, ప్రశాంతంగా, మనసు నిండుగా, కంటి నిండుగా నిద్ర అనేది వస్తుంది. రేపు ఉదయాన్నే నువ్వు చాలా మనశ్శాంతిగా, ఉత్సాహంగా, ఎంతో ఉల్లాసంగా నిద్ర లేచిన వెంటనే నీకు ఏదో ఒక రూపంలో నీ కోరిక తీరే ఒక మంచి శుభవార్త నువ్వు వింటావు. కాబట్టి రేపు శుభవార్త వినబోతున్నాను అనే ఒక సంతోషంలోనే ఈరోజు సంతోషంగా నిద్రించు బిడ్డ. ఎప్పుడూ కూడా నువ్వు వ్యతిరేక ఆలోచనలు నీ మనసులో పెట్టుకోకూడదు. జరగదు జరగదు అని పదే పదే నువ్వు అలా అనుకుంటూ ఉండడం వల్ల జరగదు అనేది నిజమైపోతుంది బిడ్డ. కాబట్టి నా బాబా నాకు నెరవేరుస్తారు, నా బాబా నాకు తీరుస్తారు, తప్పకుండా నా సాయి తండ్రి నాకు సత్యవాకు ఇస్తున్నారు అని చెప్పి నమ్మకంగా ఉండు. కాబట్టి నీకు నెరవేరుస్తాను అనే నమ్మకంతో ఉండు. ఖచ్చితంగా ఆలస్యం అవుతుంది కానీ నీ కోరిక తీరడం ఖాయం బిడ్డ. న్యాయమైన నీకు, సంతోషకరమైన నీకు ఎలాంటి భవిష్యత్తు ఇయ్యాలి, ఆపదలేని కోరిక నీకు తప్పక నేను తీరుస్తాను తల్లి. కొన్ని నీకు అవసరం, సంతోషకరం, కానీ నెరవేరడం లేదు అంటే అది నీకు తర్వాత వచ్చే కాలంలో ఆపదగా మారుతుంది, అది నీకు నష్టాన్ని చేకూరుస్తుంది అని చెప్పి గుర్తించుకోవాలి. కాబట్టి ఇకనైనా నీ సాయి మాటలు నమ్మి ఆనందంగా ఉండు బిడ్డ. నీ సాయి ఎప్పుడూ నీతోనే ఉంటాను. నమ్మకంతో నిద్రించు తల్లి. నమ్మకంగా ఉంటే అంతా మంచిగా జరుగుతుంది. నీ సాయి తండ్రి ఎల్లవేళలా నీకు తోడుండగా నీకు భయం ఎందుకు బిడ్డ? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.